హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Gurusala Aruna Satheesh. ఈ వీడియో వచ్చండి, మేము తిరుపతిలో ఒక చిన్న షాప్ ఓపెన్ చేసినామండి. ఆ షాప్ చూపిస్తున్నానండి ఇవాళ. ఈ ఎక్సైడ్ బ్యాటరీ షాప్ అండి. సతీష్ ఎక్సైడ్లో సర్వీస్ ఇంజనీర్గా ట్వెల్వ్ ఇయర్స్ జాబ్ చేసినాడండి. ఇంకా ఏం చేయలేని సిచ్యువేషన్లో వేరే ఆయన హెల్ప్ చేసినాడండి. తిరుపతిలో డీలర్ అండి ఆయన. ఏమవుతుంది సార్, ఎందుకు పడుకుంటారు ఇంట్లోనే, ఏదో ఒకటి చెయ్యాలి కదా, ఇట్లా ఉంటే కష్టం కదా అని బాగా మోరల్ సపోర్ట్ ఇచ్చినాడండి. ఒక షాప్ పెట్టండి, నేను బ్యాటరీలంతా నేను సప్లై చేస్తానని. మేమేం ఇన్వెస్ట్ చేయలేదండి, ఆయనే దీనికి ఇన్వెస్ట్ చేసి సతీష్కి షాప్ పెట్టించినాడండి. ఈ షాప్కి వెళ్ళినాక కొంచెం ఇంట్లోనే ఉంటే నేను పేషెంట్ని, నా లైఫ్ ఇంతే అన్నట్టు డల్గా పడుకుండేవాడండి. ఈ షాప్కి వెళ్ళినాక వాళ్ళతో వీళ్ళతో మాట్లాడడము, కొంచెం యాక్టివ్ అవుతున్నాడు కానీ తిరగలేడండి బయటికి వెళ్ళి. ఆ షాప్కి వెళ్ళి వచ్చినాడు అనుకో నీరసంగా పడుకుండేస్తాడండి, యాక్టివ్ ఉండడు మనిషి. ఇంకా డయాలసిస్ అంటే ఇంకా మనిషి ఫుల్ టైర్డ్నెస్ ఉంటుందండి, బాడీ ఎప్పుడు యాక్టివ్గా ఉండరు. ఇంకా వాళ్ళతో వీళ్ళతో మాట్లాడటము, అటు ఇటు చుట్టుపక్కల వాళ్ళతో పరిచయం బాగా ఏర్పడిందండి. ఎప్పుడో ఒకరోజు హెల్త్ బాగాలేక ఈ మధ్యలో హెల్త్ మళ్ళీ సీరియస్ అయ్యి మూడు రోజులు షాప్కి వెళ్ళలేదండి. చుట్టుపక్కల వాళ్ళందరూ ఫోన్ చేసేసినారండి భయానికి, ఏమైంది సతీష్, ఏమన్నా హెల్త్ ఇష్యూ అనేసి. ఇంకా చెప్పినాడండి, కొన్ని మా ఇంట్లో వాళ్ళ గొడవలు, ఆ కారణాల వల్ల అన్న నాకు మళ్ళీ కొంచెం సీరియస్ అయింది, అందుకే రాలేదు నేను ఇన్ని రోజులు షాప్ కానీ. బాగా చూసుకుంటారండి చుట్టుపక్కల వాళ్ళు అయితే, అయిన వాళ్ళు తప్ప, అయిన వాళ్ళంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు తప్ప అండి. సతీష్ని అందరూ దీవిచ్చే వాళ్ళండి, వాళ్ళ ఫ్యామిలీయే వాళ్ళండి శాపాలు పెడుతున్నారు. వాళ్ళకి ఏమొచ్చిందో నాకు తెలియదు కానీ అరే బాగలేని వాడిని ఎట్లా కాపాడుకోవాలనే ఆలోచన వాళ్ళకి మాత్రం లేదండి. ఎవరైనా సరే సతీష్ని చూసి నీకేం కాదయ్యా, వయసు చిన్నది, భగవంతుడు నీకు సహాయం చేస్తాడు అని అందరూ నార్మల్గా పాజిటివ్గా సతీష్కి బ్లెస్ చేస్తారండి. ఇంకా సతీష్ జాతకం చూపిస్తాయండి, నెక్స్ట్ మంత్ రేపు నెల పదహారు వరకు సర్జరీకి వెళ్తే రికవరీ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, డేంజర్ సిచ్యువేషన్ తక్కువ ఉంది, సర్జరీకి వెళ్ళమని చెప్పినారండి. మేము కూడా వెళ్దారని అనుకున్నామండి. ఆ సర్జరీకి వెళ్ళాలంటే మినిమం సర్జరీకి ఇరవై లక్షలు కావాలండి, మళ్ళీ ట్యాబ్లెట్లకి నెలకి యాభై వేలు కావాలండి. ఆ సర్జరీ కోసమే మేము ఊర్లో ఇల్లు అమ్ముతున్నామండి. ఆ ఇల్లుని అమ్మనీయకుండా వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన వాళ్ళ అన్న వాళ్ళ వదిన గట్టిగా కూర్చున్నారండి. ఇంకా ఇంక నేను ఏం వాళ్ళతో ఏం మాట్లాడలేకపోతున్నానండి నేను. ఇంక వెళ్తే నేను గట్టిగా అరవాల్సిందే అని అరిచినా కానీ నేను మాట్లాడిందే చెప్తున్నారు కానీ నా వల్ల ఒక ప్రాణం పోతుంది అనేసి ఆ కన్న తల్లిదండ్రికి కానీ వాళ్ళ అన్న వాళ్ళ వదినకి కానీ బాధ కూడా లేదండి. ఇంకొక విచిత్రం ఏమంటే అండి, ఆ ఇంట్లో వాళ్ళు ఏం లేదండి, ఆ ఇల్లు వదిలేసి ఎప్పుడో కూర్చున్నారండి. అరే వీడిని కాపాడుకోవడం కోసమే కదా, వాడు వాడిల్లే కదా అమ్ముకుంటున్నాడు అనే ఆలోచన వాళ్ళకి లేదండి. మళ్ళేం ఎవరు ఉత్తములు బుద్ధిమంతులు ఏం కాదండి. వాళ్ళ నాయన ఎకరాల ఎకరాల కొద్దికి నేలమ్మి తినేసినాడండి. అది ఊరు మొత్తం తెలుసు, చుట్టాలకంతా తెలుసా అండి. అరే మనం బాగున్నప్పుడే మనం పని చేయకుండా ఎకరాలు ఎకరాలు నేలమ్మి తినేసినావే, నా కొడుకు బాగలేదే, వాడు హాస్పిటల్ కోసం వాడు అమ్ముకుంటున్నాడే, చేతనైతే మనం కూడా ఒక చెయ్యద్దారే, వాడికి ఆపరేషన్ చేయిద్దారే, వాడు బతకని అని. ఆ మంచి ఉద్దేశము మంచి ఆలోచన వాళ్ళకి ఎవరికి లేదండి. వీడాడ బతికిపోతాడో, వీడాడ జీవితంలో ముందుకు వచ్చేస్తాడని అందరికీ భయం తప్ప వాళ్ళకి మనిషి బాగుండాలనే ఆలోచనే లేదండి. కనీసం సతీష్కి వాళ్ళు ఎవరు ఫోన్ కూడా చేయరండి. సతీష్ అయ్యే వాళ్ళ నాన్నకి వాళ్ళ అమ్మకి అప్పుడప్పుడు ఫోన్ చేస్తాడండి, ఎత్తరండి వాళ్ళు. మొన్న ఒకరోజు ఫోన్ ఎత్తినాడు. ఏ నాన్న, నా పెళ్ళైనాక అప్పులంతా పెడితే అప్పులు మొత్తం నేనే కట్టినాను, నా భార్యకి వేసిన బంగారం మొత్తం నీకే ఇచ్చేసినాను, నువ్వే పెట్టుకున్నావు, విడిపించి కూడా ఇయ్యలేదు, నువ్వు అన్నీ చెప్తున్నాడు. నీ అప్పులంతా కట్టినాను కదా, నేను నీ అప్పులు కట్టినాను, నువ్వు పని ఎప్పుడు పని చేస్తున్నాడు అంట అండి వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన. సతీష్ అదే చెప్తాడు, వాళ్ళు ఎప్పుడు కష్టపడి పని చేసింది ఏమీ లేదే, ఆ పెద్దోళ్ళు ఇచ్చిన ఆస్తులు అమ్ముకొనే తిన్నారు, వాళ్ళు అమ్ముకొని తినొచ్చునా అండి. ఈయన రెండు కిడ్నీలు పాడైపోయి సర్జరీ చేసుకొని నేను బతకాలి, నాకు పెట్టింది నేను అమ్ముకుంటానంటే కూడా రూల్ మాట్లాడుతున్నారండి. నువ్వు చెప్పిన మాట వింటాలేవరా వింటాలేవరా అని. సరే మీరు చెప్పండి, మీరేం చెప్పినా నేను వింటాను, నాకు ఆపరేషన్ చేయిపియండి అంటే మా దగ్గర ఏముంది, మాకు అంత స్తోమత లేదు, మేము చేయిపియం. మాటకు మాట వేస్తున్నారు కానీ అరే వీరు బాగలేనోడిని వీడిని బాధ పెట్టకూడదే, వీడికి ఏదో సహాయం చేద్దారనే ఆలోచన ఆ తల్లికి కానీ ఆ తండ్రికి కానీ లేదండి. ఎవరైనా భార్య వదిలేసి పొడుస్తారండి, భర్తకు బాగలేకపోతే వీడితో మనకేం పని అని. తల్లిదండ్రులు ఎవరు వదలరండి, వాళ్ళు వదిలేసినారంటే అండి ప్రపంచంలో ఆ తల్లి అంత దరిద్రమైన తల్లి ఎవరికి ఉండదండి. ఏడుస్తాడండి అప్పుడప్పుడు సతీష్ ఇంట్లో. ఎంత పనికిరాని తల్లిదండ్రులైనా బిడ్డకు కష్టం వస్తే చూస్తారండి. చెప్తాడండి సతీష్, వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన ఎప్పుడెప్పుడు చేసిన అప్పులంతా లెక్క చెప్తాడండి నాకు. వాళ్ళు ఎవరెవరు చేసిన అప్పులంతా కూడా నా మీద దోసినారే, నేను ఎవరికి తెలియకుండా నేను ఒక్కనే అప్పులు కట్టినానే, ఎవరెవరికి ఎంత ఇచ్చినాడో రూపాయి అర్ధ రూపాయితో సహా లెక్క చెప్తున్నాడు. లక్షల్లో కట్టినాడండి వాళ్ళకి అప్పుని. ఈ రోజేమో నా కొడుకు నా అప్పులంతా కట్టినాడు, అప్పు కట్టినానని మూడో వ్యక్తికి కూడా చెప్పలేదండి. సతీష్ ఎవరితో పెద్దగా మాట్లాడండి ఊర్లో. ఎప్పుడో ఒకసారి ఊరికి వెళ్ళినామా వచ్చినామా తన పనేమో అట్లే ఉంటాడండి. ఊర్లో గ్యాంగ్ కానీ బ్యాచ్ కానీ వాళ్ళతో వీళ్ళతో ఎక్కువ తక్కువ మాట్లాడడం కానీ ఏం ఉండదండి. అందరికీ బాగా మర్యాదిస్తాడు, బాగా నడుచుకుంటాడండి. అదే సతీష్ చేసిన తప్పేమో అనిపిస్తుందండి. వాళ్ళ అమ్మని వాళ్ళ నాయన్ని వాళ్ళ అన్న అడుగుతాడంటే అండి బండ బూతులు అడుగుతాడండి. అంత తిట్టినా కానీ ఆ కొడుకే మంచోడండి. ఈ కొడుకు చిన్నగా ఒక ఒక నోటి మాట మాట్లాడు. వా వాళ్ళకి ఎవరెవరో చేసిన అప్పులు, వాళ్ళ అన్నకి పెళ్లి చేసినప్పుడు వాళ్ళ అన్న కొడుకులకి ఎంటికలు తీసిన అప్పులు, సతీష్కి పెళ్లి కాకముందే సతీష్కి అప్పు పెట్టినారండి. ఏం చేసినాడని అప్పు పెడతారండి వాళ్ళు. కానీ నోరెత్తి ఏం మాట్లాడలేదండి. పాపం వాళ్ళ అప్పంతా కట్టినాడండి. ఏ రోజు నాకు తెలిసి సతీష్ పెళ్ళి అయినాక మోరల్ సపోర్టు వాళ్ళ ఫ్యామిలీ తరపున ఎవరు ఇచ్చింది లేదండి. పెళ్లి చేసినామా వదిలేసినామా అంతవరకే. ఆ పెళ్లి కూడా వాళ్ళే ఆడ చేసినారండి. మా నాయన ఇచ్చిన కట్నము ఇంకా అప్పు చేసి పెట్టినారు. ఆ అప్పు నాకు తెలిసి వాళ్ళు ఎప్పుడూ కష్టపడి రూపాయి సంపాదించింది నాకు తెలియదండి. నా పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజు లేదండి. ఈయన్ని అడిగితే ముందు నుంచి కూడా ఏమీ లేదే, ఎప్పుడు అప్పులు చేయడము కైలు అమ్మడం ఇదేనే మా ఇంట్లో వాళ్ళ పని.
అయినా ఏమి ఎవరితో ఏం చెడుగా చెప్పడండి వాళ్ళ గురించి. మన ఫ్యామిలీయే కదా, పరువు పోతుంది కదా అని తనలోనే దాచుకుంటాడండి అన్నీ. ఇవాళ ఎందుకు ఓపెన్ అయ్యి చెప్తున్నానంటే అండి, వాళ్ళకి అన్నీ బాగుండి ఎకరాలు ఎకరాలు కైలు కాలువలు అమ్ముకొని తినేసినారు కదా. ఈరోజు ఈయనకి బాగలేకుండా ఈయనకి పెట్టిన భాగం ఈయన అమ్ముకొని తింటా అంటే అందరూ అడ్డుపడి రూలు మాట్లాడుతున్నారండి వాళ్ళు. పైన భగవంతుడు ఉన్నాడండి, ఆయనకే వదిలేసినానండి. అందుకే నేను కూడా పెద్దగా ఏం ఇన్వాల్వ్ కాలేదండి. వాళ్ళు మూర్ఖుల కన్నా ఘోరంగా ఉన్నారని అర్థమైపోయిందండి. అరే ఒక మనిషి బాగలేదు, వాడు ప్రాణాలతో పోరాడుతున్నాడు, వీలైతే సహాయం చేయాలి, ఒక చెయ్యాలి. వాడు చేసే పని కూడా అడ్డుపడి ఇప్పుడు వాళ్ళ వల్లనే సతీష్ సర్జరీ ఆగిపోయిందండి. లేదంటే ఈ నెల మేము సర్జరీకి ప్లాన్ చేసుకోవాలండి. సతీష్ జాతకం ప్రకారం బాగుంది, సర్జరీకి హెల్ప్, రికవరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, డేంజర్ తక్కువ కనపడుతుందని చెప్తున్నారండి. కిడ్నీ ఆపరేషన్ అంటే అంత నార్మల్ ఆపరేషన్ ఏం కాదండి, బాగా సీరియస్ అండి. ఎందుకంటే ఒక పార్ట్నే వేరే వాళ్ళ పార్ట్ తీసి మన బాడీలో పెడతారు కదా అండి. అది సక్సెస్ అవ్వచ్చును, ఫెయిల్ అవ్వచ్చును, చాలా ఉంటాయండి. అందుకే మేము కొంచెం సతీష్కి డేట్ ఆఫ్ బర్త్ ఉందండి, దాని ప్రకారం వెళ్దారని చూసుకున్నామండి. రేపు నెల పదహారో తేదీ వరకు బాగుంది నాన్న నీ టైము, వీలైతే అప్పటి వరకు సర్జరీ చేసుకుండేయి, నువ్వు ఇంకా భయం ఉండదు నీకు లైఫ్లో అనేసి చెప్తున్నారండి. కానీ ఎవరు ముందు